సర్కారుకు తాగునీటి సవాల్, ఎండలు ముదురుతుండటంతో పెరుగుతున్న డిమాండ్. శ్రీశైలం సాగర్లో వేగంగా పడిపోతున్న నీటి మట్టాలు. ఇప్పటికే సాగర్ నుంచి సాగునీటి విడుదల బంద్. దాని నుంచి ఏపీ తాగునీళ్లు తీసుకుంటే నీటి మట్టం ఐదు వందల పది అడుగుల దిగువకు పడిపోయే ముప్పు. అదే జరిగితే మోటార్లు పెట్టుకొని నీటిని లిఫ్ట్ చేయాల్సి ఉంటుందని ఆందోళన. గోదావరిలోని శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి, మిడ్ మానేరు, లోయర్ మానేరులోనూ భారీగా పడిపోయిన మట్టాలు. హైదరాబాద్ కావాల్సింది ఏడు వందల యాభై ఎంజీడీబీ ఎంజీడీలు, ఇస్తున్నది ఐదు వందల యాభై ఎంజీడీలు. రాజధానిలో వాటర్ ట్యాంకులకు పెరుగుతున్న డిమాండ్. మార్చిలో ఆ రోజు ఏడు వేల ట్యాంకర్లు, ఇప్పుడు పన్నెండు వేలు, మేలో పదిహేను వేల ట్యాంకర్లకు చేరనున్న డిమాండ్ అంటూ తాగునీటికి కటకట ఏర్పడే పరిస్థితి. సాగునీటి తర్వాత తాగేటందుకే నీళ్ళ కటకట ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో. మార్చిలోనే ఏది ఈ బండ్లు పెట్టుకొని తెప్పించుకున్న పరిస్థితి ఇవాళ మళ్ళీ ఇంత ఎక్కువైపోయింది.
అవును.
వాస్తవానికి ఈ నీటి మట్టాలు పెరిగిపోవడానికి తగ్గిపోవడానికి కారణం అనేకమైన పూర్తి స్థాయిలో నిండకపోవడము, నిండిన పెద్దగా వాటిని ఆపుకునేటువంటి పరిస్థితి లేకపోవడం, అనేక కారణాలతోటి ఇవాళ తాగునీటి కటకట ఏర్పడినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
ఎస్ ఎస్
సో ఒక్కటి వానలు పడ్డా పడకపోయినా జీవనదిలాగా వారేది ఒక మూసి ఒకటే.
అంతే,
హైదరాబాద్ జనం స్నానం చేస్తే చాలు మూసి వారుతుంది.
<laughs> నిండుతుంది అది.